స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. good promise కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ చిన్నమంద పరిచర్య తరపున ప్రత్యేకమైన వందనములు. దేవుని వాగ్దానం మంచి వాగ్దానం చదువుకుందామా? పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమ స్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎన్నో ధన్యతలు మనం నేర్చుకున్నాం, కానీ ఈరోజు నీకు ఇస్తున్న గొప్ప ధన్యత, మంచి ధన్యత, మంచి వాగ్దానం ఏంటంటేనండి, దేవుని ఆత్మ నీ మీద నిలుచుచున్నది గనుక నీవు ధన్యుడు, నీవు ధన్యురాలు. దేవుని ఆత్మ అనగా పరిశుద్ధాత్మ ఎవరి యందు నిలిచి ఉందో వాళ్ళు ధన్యులట. ఇక్కడ పేతురు భక్తుడు రాస్తూ ఎందుకు ఆ ధన్యత కోసం చెప్పాడంటేనండి, చదివేం కదా, నిందల పాలై మహా అగ్ని వంటి శ్రమలు రాగా వాళ్ళు తట్టుకున్నారటండి. శోధనలు రాగా మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను ఉంటుందండి అక్కడ. మీరు ఆ అధ్యాయం చదువుకుంటే క్రీస్తు శ్రమలలో మీరు పాలువారై ఉన్నంతగా సంతోషించండి. క్రీస్తు శ్రమలలో అనగా క్రీస్తు కూడా శ్రమ పడ్డాడు మన కొరకు. ఆ శ్రమలలో మనము పాలువారు అవుతున్నాం. మనం శ్రమ పడుతున్నాం, మనం నిందలు పడుతున్నాం, మంచి చేసి కూడా చెడు ఎదురొస్తుంది, ఒక్కోసారి దుఃఖం అయినా సరే వాక్యం చెప్తుంది, దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు. దేవుని ఆత్మ మన మీద ఉండాలి. వాక్యం వినుచున్న నీవు, మంచి వాగ్దానము వింటున్న నీవు, నీ మీద దేవుని ఆత్మ ఉందా? దేవుని ఆత్మ పనిచేస్తుందా? దురాత్మ పనిచేస్తుందా? లేదా మానవుల ఆత్మ పనిచేస్తుందా? కొంతమందికి ఒకసారి మానవాత్మ పనిచేస్తుంది, దేవుని ఆత్మ అని చెప్తూ ఉంటారు, నష్టపోతారు. No no no. ఈరోజు ప్రభు వాక్యం చెప్తుంది, పేతురు గారు చెప్తున్నాడు, దేవుని ఆత్మ మీ మీద నిలిచి ఉన్నది లేదా నిలుచుచున్నాడో, దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడో మీరు ధన్యులు. ఈరోజు కూడా ప్రభు వాగ్దానంగా దేవుడు నాలోంచి మీతో మాట్లాడుతున్నాడు. దేవుని ఆత్మ మీ మీద నిలిచి ఉన్నాడు. ఆమేన్. దేవుని ఆత్మ మీ మీద నిలిచి ఉన్నాడు. ఈ ఉదయ కాలమే దేవుని ఆత్మ మీ మీద నిలిచి ఉన్నాడు కనుక మీరు ధన్యులు. శ్రమలను బట్టి కృంగిపోకండి. అగ్ని వంటి మహాశ్రమలను బట్టి కృంగిపోకండి. నేను కూడా క్రీస్తు శ్రమలలో పాలువాడునవుతున్నానని సంతోషించండి. పైన పదే పదిహేను పదమూడవ పదమూడవ వచనంలో రాయబడింది, క్రీస్తు శ్రమలలో మీరు పాలువారు అవుతున్నారు కాబట్టి సంతోషించండి అని. ఆ సంతోషము మీరు పొందుకుందురుగా, ధన్యులుగా మారుదురుగా. ఏంటి ధన్యత? మరలా చెప్తున్నా, శ్రమలలో కూడా సంతోషించడం అది ధన్యత. ఇప్పుడు వస్తుందంటే ఒక మాట చెప్పను ఉదయకాలం. దేవుని ఆత్మ పరిశుద్ధాత్మ అనగానే ఆదరణకర్త, ఆదరణకర్త అని కూడా పిలుస్తారు పరిశుద్ధాత్మని. ఆ దేవుని ఆత్మ ఎవరి మీద ఉంటుందో వారు శోధనలో కూడా సహిస్తారు. కొంతమంది శోధనలో తొట్టిల్లిపోతారు. అందుకే బైబిల్లో ఉంటుంది కదా సామెతల గ్రంథంలోని, ఆ శ్రమలలో తొట్టిల్లివాడు చేతకాని వాడు అవుతాడట. శ్రమలలో కృంగిన ఎడలా నువ్వు చేతకాని వాడు అవుతావని. ఎవడు చేతకాని వాడు కృంగిపోతున్నవాడు అంటే దేవుని ఆత్మ లేదు వారి మీద. ఈరోజు అడగండి, దేవుని ఆత్మ నా మీదకి రండి అడిగితే వచ్చే దేవుడు ఆయన. దేవుని ఆత్మను అడగమని ఆ ప్రభు చెప్తాడు. సమృద్ధిగా పరిశుద్ధాత్మను దేవుడు మీకు ఇస్తాడట. మత్తయి సువార్త ఏడో అధ్యాయం తొమ్మిది పది వచనాల ప్రకారం సమృద్ధిగా పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నాడు ఆదరణకర్తని. ఆ ఆత్మ, దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడో మీరు ధన్యులు. ప్రార్థించుకుందాం. మహాగణుడా, ఈరోజు ఈ వాగ్దానం దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులని. అటువంటి ధన్యకరమైన జీవితం దయచేయండి. దేవుని ఆత్మ ఈరోజు ప్రతి వాడి మీద నిలిచి ఉండునుగా. దేవుని ఆత్మ ప్రకారం నడుచుకుందురుగా. దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ ఎందరు నడిపించిన వారందరూ దేవుని కుమారులు అనబడుదురు అన్నారు. నీ బిడ్డలందరూ నీ ఆత్మ చేతనే నడిపించబడుదురుగా. శరీరాత్మ, లోకాత్మ, దురాత్మ, మానవాత్మ కాక దేవుని ఆత్మే పనిచేయునుగాక. శ్రమలలో ఉంటే నా ప్రభు కృంగిపోక ఆ ఆత్మే వారిని ధైర్యపరిచి బలపరిచి ఈ దినం ఈరోజు వారి ప్రయాణాల్లో కావచ్చు, వారి పరిస్థితుల్లో కావచ్చు, మీరే ఆత్మదేవుడు ఆదరణకర్త వాళ్ళకి తోడుగా ఉండి ధన్యకరమైన జీవితం దయచే మీరు ధన్యులు అని రోజు పిలిపించుకోవాలి. అట్టి కృపని బిడ్డలకి ఇచ్చి నడిపించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండునుగాక. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు మంచి వాగ్దానం అని good promise, మీ జీవితంలో మంచి చేస్తే తప్పకుండా పది మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయలేకపోతే చేయండి. చిన్నమంద మినిస్ట్రీకి ప్రోత్సాహకరంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.